హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం చెప్పుకోబోయే కథ ప్రియసఖి అండి. మన ఛానల్లో ఇంకా కొన్ని కథలున్నాయి. కొత్తగా వచ్చిన వారు ఒకసారి చెక్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi two hundred and twenty seven. ఈ ఇల్లు నాకు చాలా ఇష్టం, ఏదో స్పెషల్ ఉంది ఇక్కడ అంటూ గగన్ భుజం మీద వాలింది ధరణి. అయితే ఇక్కడే ఉంటావా? నీలాకాశాన్ని చూస్తూ అడిగాడు అతను. ఓహో, కంగారుగా చెప్పింది అతని చేతి వేళ్ల మధ్యలో తన వేళ్లు దూర్చి. ఏం అని అడిగాడు. మీరు రోజు ఇంట్లో ఉండరుగా, అత్తయ్య వాళ్ళు అక్కడ ఉంటే నేను ఇక్కడేం చేయను? తల ఎత్తి అతని వైపు చూసింది. అయితే ఇంట్లోనే ఉండిపోమంటావా అని అడిగాడు. మూతి బిగించి తల అడ్డంగా ఊపింది ధరణి. అతను అలా సూటిగా చూస్తుంటే మాటలు రావు ఆమెకి. అప్రయత్నంగా కళ్ళు దించేసుకుంది. ఆమెను ఒడిలోకి చేర్చుకుని వెనక్కి జారబడి కూర్చున్నాడు గగన్. ధరణికి బిడియంగా తోచింది. ఏవండి ప్లీజ్, ఆమె బ్రతిమాలింది. ష్ వేలిని ఆమె పెదవుల మీద పెట్టాడు అతను. ధరణి మాట్లాడలేదు. అతని పెదవులు ఆమె వీపును తాకాయి. అతని చేతిలో టీషర్ట్ దాటి ఆమె నడుముని అల్లుకున్నాయి. అతని చల్లని చేతుల స్పర్శ ఆమె వెచ్చటి శరీరాన్ని తాకి ఒక్కసారిగా ఆమె శరీరం జల్లుమంది. కళ్ళు మూసుకుని అతని మీద వాలిపోయింది ధరణి. ఆమెని గట్టిగా పట్టేసుకుని ఆమె భుజం దగ్గరే ముఖం దాచుకుని ఆమె ప్రెజెన్స్ని ఫీల్ అవుతున్నాడు అతను. అనుకోకుండా ఆమె లైఫ్లోకి వెళ్ళాడు. ఏమో ఆమె అతని లైఫ్లోకి వచ్చిందేమో తెలియదు. కాస్త కూడా దూరం భరించలేనంతగా అనిపిస్తుంటుంది అతనికి. ధరణి మెడ మీద అతని మునుపంటి గుర్తు తగలగానే కీచుగా అరిచింది. అక్కడే ముద్ద పెట్టుకుని ఆమెను చేతుల్లోకి తీసుకుని గదిలోకి నడిచాడు. ఆమె కన్నులు సిగ్గుతో వాలిపోయాయి. డోర్ లాక్ చేస్తున్న అతన్ని చూడలేక పక్కకు తిరిగిపోయింది ధరణి. అతని పెదవులు ఆమె ముఖమంతా పాకి ఆమె పెదవి అంచున చేరగా అతని మెడ చుట్టూ చేతులు వేసింది ధరణి. ఆమె పెదవులు వీడి ముఖంలోకి చూశాడు. ధరణి కళ్ళు మూసుకుని ఉంది. అతడు దూరం అవడంతో కంగారుగా కళ్ళు తెరిచింది. సూటిగా ఉన్న అతని చూపులకి తాళలేక అతని మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది. చలికి చేతులు రబ్ చేసుకుంటూ విండో గ్లాస్ నుంచి బయటికి చూస్తుంది వీక్ష. వీక్షు ఆమె చేతి మీద గీరుతుంటే ఏంటి అన్నట్టు చూసింది అతని వైపు. ఇవాళ ఏం లేదా? అతను అడిగిన విధానానికి మొదట ఆశ్చర్యపోయినా ఆ తర్వాత మెల్లిగా అర్థమై నవ్వొచ్చింది ఆమెకి. ఏంటి చే, నాకు అర్థం కాలేదు. విండోకి ఆనుకుని వెనక్కి తిరిగి చూసింది వీక్ష.
ఆమెకు దగ్గరగా రావడంతో గబుక్కున వెనక్కి సర్దుకుంది. ఆమెకి ఇరువైపులా చేతులు వేసి ఆమె ముఖంలో ముఖం పెట్టి చూస్తూ, రాక్షసి, ఇవాళ మన ఫస్ట్ నైట్ పళ్ళు కొరుకుతూ చూశాడు ఆమె వైపు. అవునా? ఆమె మాటలకి ఫ్రస్ట్రేట్ అయిపోయాడు. ఆమె నడుము మీద చేతులు వేసి అవును అన్నాడు ఆమె గడ్డం కొరికేస్తూ. ఇడియట్! అతన్ని నెట్టివేసిపోయింది. అతని వెనక్కి ఏమాత్రం జరగలేదు. ముందుకు వంగి ఆమె మెడ దగ్గర ముఖం దాచుకున్నాడు. ఏమైంది రాక్షసి అని అతను అడుగుతుంటే అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి ఏం లేదు అంది వీక్ష. ఆమె నడుము మీద ఇంకాస్త పట్టు బిగిస్తూ మరేంటి ఇష్టం లేదా అని అడిగాడు. ఊహు అంది. ఊహు ఏంటి అని అతను మళ్ళీ అడుగుతుంటే అతని మెడ మీద ముద్దు పెట్టుకుని తన అంగీకారాన్ని తెలిపింది వీక్ష. రెండు చేతులతో ఆమెను ఎత్తేశాడు. ఇప్పటి వరకు యాక్టింగ్ చేశావా? బెడ్ మీద పడేసి గిలిగింతలు పెడితే నవ్వలేక నవ్వుతోంది. చే ప్లీజ్. ఆమెకి నవ్వి నవ్వి కళ్ళల్లో నీళ్లు వచ్చేసరికి ఆమె హృదయంలో ముఖం దాచుకుని అలాగే ఉండిపోయాడతను. ఆమె చేతిని తీసుకుని పెదవులకి ఆనించుకుని ఆమెని చుట్టుకుని పడుకున్నాడు. అతని కన్నీళ్లు ఆమె హృదయం లోతుల్లోకి చొచ్చుకుపోయాయి. చే అంటూ అతని తలని ఇంకా హత్తుకుని పిలిచింది. మళ్ళీ నీతో ఇలా ఉంటాననుకోలేదు అన్నాడు ఎమోషనల్గా. అతను మామూలు దెబ్బతినలేదు మరి. చావు అంచుల వరకు వెళ్ళి బ్రతికి వచ్చాడు. నేనైతే అనుకున్నాను ఆమె స్థిరమైన కంఠంతో అంది. నీ అంత ధైర్యం నాకు లేదులే అన్నాడతను. ధైర్యం కాదురా నమ్మకం అని వీక్ష అంటుంటే ఆమె హృదయం మీద ముద్దు పెట్టుకుని నిజంగానే నువ్వు నా అదృష్టానివి అన్నాడతను. ఎప్పుడో కొన్ని నెలల క్రితం జరిగినవన్నీ ఇప్పుడు ఎందుకురా తీస్తున్నావు అంటూ అతని జుట్టు చెరిపింది వీక్ష. అన్నీ గుర్తొస్తున్నాయి. సంవత్సరం కాలం నీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు కదా అని అడిగాడు. నిజంగానే ఈడియట్రా నువ్వు. నువ్వు ప్రాణాలతో ఉండడమే నాకు హ్యాపీనెస్. ఇంకా హ్యాపీనెస్ లేదంటావేంటి? నువ్వు ఇలా మాట్లాడకపోయినా నడవకపోయినా ప్రాణాలతో బెడ్ మీద ఉన్నా చాలు అనుకున్నాను. అతని తల మీద ముద్దు పెట్టుకుంది వీక్ష. నువ్వు వద్దంటున్నా నువ్వే కావాలని ఎందుకు అంటున్నానో అని అందరూ అడిగేవారు. ప్రేమిస్తే ప్రాణమైనా ఇచ్చేస్తావని వాళ్ళకి తెలియదు కదే అన్నాడతను. ఇక ఆపు, అతని జుట్టు పీకింది. మాట్లాడు నువ్వు వీక్షు అని అతను అంటుంటే ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడా, ఇక నోరు మూసుకో కసురుకుంది వీక్ష. లవ్ you అన్నాడు చేతన్. మీటు అంది వీక్ష. ఎంత బరువున్నావోలే ఇక అంటుంటే చిన్నగా నవ్వాడు చేతన్. అతను పక్కన వాలి ఆమెని తన గుండెల మీదకి తెచ్చుకున్నాడు. ఏంటిది? ఆమె పక్కకు వాలబోతుంటే ఉండవే రాక్షసి అంటూ కదలకుండా పట్టుకున్నాడు ఆమెని. అతని కళ్ళల్లోకి చూసింది వీక్ష. ఇబ్బందిగా ఉందిరా ఈడియట్ అంది. ఇబ్బంది కలగాలి కదా అని కన్నుగీటాడు. ఇలాగే పడుకోమంటావా అని అడిగింది. నాకేం ప్రాబ్లం లేదు, నీ ఇష్టం అన్నాడతను. అయితే ఈ నైట్ వేస్ట్ అన్నమాట అంటూ కళ్ళు ఎగరేసింది. అయితే నీకు ఇష్టమే అన్నమాట అని అతను అంటుంటే అతని మాటల్లో అల్లరికి ఆమె కనులు అప్రయత్నంగా వాలిపోయాయి. ఇవాళ కాదు, రేపు ప్లాన్ నాది అంటూ మరింత గాఢంగా హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు ఆమెని. తల్లి మాటలు వదిలేయలేక తప్పక తయారైంది దీవెన. రాజేశ్వరి ఏదో మాట్లాడబోతుంటే, నువ్వు నన్ను చీర కట్టుకోమన్నావంటేనా అస్సలు బాగోదు, దయచేసి నన్ను వదిలేయ్ కొరకొరా చూసింది దీవెన. నీ వాలకం చూస్తుంటే నాకు తేడా కొడుతుంది, తేడాలొచ్చాయంటే చంపేస్తా బెదిరించింది రాజేశ్వరి. అంటే ఏంటి నీ ఉద్దేశం? పెళ్ళికొడుకు నచ్చాడు బాగున్నాడని చెప్పాలా? తల్లి మీద గయ్యుమంది దీవెన. అది కాదు, అక్కడ కావాలని ఓవరాక్షన్ చేయకంటున్నా, మమ్మల్ని అంటారు, మామూలుగా ఎప్పటిలాగే నీలాగే ఉండు చెప్పి సోఫాలు పడి ఉన్న దీవెన హ్యాండ్ బ్యాగ్ అందించింది. విసురుగా లాక్కుని బయటికి వచ్చింది దీవెన. అడ్రస్ మర్చిపోకు వెనుక నుంచి అరిచింది రాజేశ్వరి. మాకు తెలుసులేమ్మా విసురుగా చెప్పింది దీవెన. స్కూటీ స్టార్ట్ చేసింది వెంటనే. రెస్టారెంట్ ముందు ఆగి లోపలికి నడిచింది. తల్లి చెప్పిన టేబుల్ వైపు వెళ్ళింది. ఆ కార్నర్లో బుక్ చేసి ఉంది. ఎవరో ఒక అతనున్నట్టు అటువైపుకు తిరిగి కూర్చున్నాడు. దీవెన అక్కడికి వెళ్ళింది నెమ్మదిగా. అక్కడ కూర్చున్న వ్యక్తితో ఆమె పెళ్లి చూపులకు మాత్రమే వచ్చింది. అతన్ని తను పెళ్లి చేసుకోదు. చూస్తుంది, వస్తుంది, నచ్చలేదని చెప్తుంది. కంగారు అనిపించలేదు దీవెనకి. సరాసరి అతనికి ఎదురుగా కూర్చుంది. అతను దీవెన వైపు చూసి చిన్నగా నవ్వాడు. నవ్వకపోతే బాగోదని చిన్న నవ్వు విసిరింది. దీవెనని కాస్త పరీక్షగా చూశాడు. లేత ఆకాశ రంగు డ్రెస్సు, జుట్టు వదిలేసి పొట్టిగా ముద్దుగా బొద్దుగా కనిపించింది. హాయ్ అతను చెయ్యి ముందుకు పెట్టగానే తెలివంతా ఉపయోగించి రెండు చేతులెత్తి నమస్కారం పెట్టింది దీవెన. అతను ఒక్క క్షణం షాక్ అయ్యి చేతిని వెనక్కి తీసుకున్నాడు. నా పేరు దినేష్, మీ పేరు అని అడిగాడు అతను. తెలియకుండానే ఇక్కడి వరకు వచ్చారా? ఆమె వెటకారంగా అనకపోయినా వెటకారం ఉట్టిపడింది ఆమె స్వరంలో. దీవెన అలా అనడంతో ఇంకోసారి షాక్ తగిలింది అతనికి. తెలుసు, బట్ ఫార్మాలిటీ అని అన్నాడు. ఓకే, నా పేరు దీవెన అంది. చూసారా నేమ్స్ ఎలా కలిశాయో, దినేష్ దీవెన అంటుంటే ఒళ్ళు మండిపోయింది దీవెనకి. ఎవరో ఎలాగో అలా అరగంటో గంటో ఇతన్ని భరిస్తే సరిపోతుంది అని కోపాన్ని కష్టంగా అణుచుకుని వెయిటర్ రావడంతో మీరేం తింటారు అని అడుగుతూ మెనూ ఇచ్చాడు అతను.
అది తీసుకొని తనకు నచ్చినవన్నీ ఆర్డర్ చేస్తుంటే అతను అలాగే చూస్తున్నాడు. అతను తీసుకుని ఆర్డర్ ఇచ్చాడు. దీవెన తన ముందు ఏమీ నటించట్లేదని అతను ఇంకా మెస్మరైజ్ అయిపోయాడు ఆమెకి. అతడేదో అడుగుతుంటే వాటికి బదులిస్తూ తినసాగింది దీవెన. ఎదురుగా ఒక మనిషి ఉన్నాడని ఆలోచన లేకుండా ఏదో ఆలోచించుకుంటూ పొట్ట నిండా తినేసి లేచి వెళ్ళిపోవడానికి అనుకుంటూ తల ఎత్తి చూడగా తననే చూస్తూ కనిపించాడు దినేష్. అప్పుడు గుర్తొచ్చి లేవబోయేది కూడా ఆగిపోయి అతడేమైనా అనుకుంటాడేమని చిన్నగా నవ్వింది. నా గురించి మొత్తం చెప్పాను కదా, ఏదైనా డౌట్స్ ఉన్నాయా? పర్లేదు అడగండి అన్నాడతను ఆమెనే చూస్తూ. వీడేంటి డౌట్స్ అంటాడు, అయినా ఏం చెప్పాడు వీడు, నేను వినలేదే. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక కాసేపు ఆలోచించి ఎవరినైనా ప్రేమించారా అని అడిగింది దీవెన. దీవెన నుంచి ఆ ప్రశ్న ఊహించిన అతను తడబడ్డాడు. లేదు లేదు, అతని తడబాటుకి దీవెనకి నవ్వొచ్చింది. ఎందుకంత కంగారు, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్ కదా. అతనితో మాట్లాడుతూనే వెనక్కి తిరిగి చూసిన దీవెనకి స్వరూప్ కనిపించాడు. స్వరూప్ పక్కనే అతని పియ్యే. అతని చూపులు నేరుగా దీవెననే తడుముతున్నాయి. అతని ముఖంలో అసహనం, కోపం లాంటివి భావాలు తొంగి చూస్తున్నాయి. దీవెన అప్రయత్నంగా లేచి నిలబడింది. ఎదురుగా ఉన్న అతను ఏదో మాట్లాడుతున్నాడు. అవేమీ వినిపించడం లేదు ఆమెకి. స్వరూప్ అక్కడి నుంచి వెంటనే టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అతను చివరిగా చూసిన చూపులు ఆమె మనసుని కలుక్కుమనేలా చేశాయి. నాకు హెడేక్గా ఉంది, ఇక వెళ్దామా అని అడిగింది తల నొక్కుకుంటూ. ఓకే, మళ్ళీ ఎప్పుడు కలుద్దాం అని అడిగాడు అతను. కలుద్దాంలేండి అని అక్కడి నుంచి వడివడిగా బయటకు వచ్చేసింది దీవెన. వెనక అతను దీవెని చూసి విస్తుపోయాడు. గబగబా ఇంటికి వచ్చేసింది దీవెన. హాల్లో ఉన్న రాజేశ్వరిని చూడగానే కళ్ళు తుడుచుకుంది మరోసారి. ఏమైందే అని అడిగింది. అతను నాకు నచ్చలేదు మమ్మీ, ఇంకోసారి అలాంటి మీటింగ్లు ఏర్పాటు చేయకు అంటూ విసురుగా గదిలోకి వెళ్ళిపోయి తలుపు వేసుకుంది. దీవెన అంత నిర్మోహమాటంగా చెబుతుందని ఊహించలేదు రాజేశ్వరి. గదిలోకి వెళ్ళగానే కన్నీళ్ళకు స్వేచ్ఛనిచ్చింది దీవెన. అక్కడ స్వరూప్ తననే పరిస్థితుల్లో చూశాడో, తన గురించి ఏమనుకుంటాడో అనే భయం ఆమెలో ఎక్కువైపోయింది. అతను చివరగా చూసిన చూపులు తనకింకా గుర్తున్నాయి. తను వచ్చేస్తున్నా కానీ కనీసం తల ఎత్తి చూడలేదు అతను. దిండులా ముఖం దాచుకుంది దీవెన. తన అక్క ధరణి, చేతన్ వీళ్ళు ప్రేమ కోసం చాలానే పడ్డారు. తనకైతే అలాంటి పరిస్థితి రాలేదని హమ్మయ్య అనుకునేది. ఈ ప్రేమలో బాధ తప్పదేమో అనిపించింది దీవెనకి.
ధరణిని తీసుకుని వచ్చేశాడు గగన్. అతడు ఆఫీస్కి వెళ్ళిపోతుంటే ఎందుకో బెంగగా అనిపించింది. కానీ ముందు బయటపడట్లేదు. కానీ అతని తీరికే లేక పనులున్నాయి. ఆ విషయం తెలిసి కూడా తన దగ్గరే ఉండాలన్న స్వార్థం ధరణిలో. లంచ్ చేసి వెళ్ళండి ధరణి చెబుతుంటే, టైం లేదు అక్కడే చేసేస్తాను అంటూ తన్ని తను అద్దంలో ఒకసారి చూసుకుని జుట్టు సరిచేసుకుని ఫోన్ పాకెట్లో పెట్టేసుకున్నాడు గగన్. అతని ల్యాప్టాప్ బ్యాగ్ పట్టుకుని బుద్ధిగా ఉండకపోతే చచ్చావే అతను బెదిరిస్తుంటే, ఇప్పుడు నేనేం చేశాను? ధరణి అయోమయంగా చూసింది అతని వంక. కిందకి పైకి పరుగులు పెట్టుకు, నేను వెళ్ళగానే స్టార్ట్ చేస్తావు కదా అన్నాడు అతను. ధరణి మూతి బిగించింది. ఎప్పుడొస్తారు మళ్ళీ? బెడ్ దిగుతూ అతని వైపుకొచ్చింది. లేట్ అవ్వచ్చు, వెయిట్ చేయకుండా బుద్ధిగా పడుకో అని అన్నాడు అతను సీరియస్గా. తలుపు దగ్గరికి వెళ్ళి పోయిన అతన్ని నిరాశగా చూసింది ధరణి. అతని నుండి ఒక హగ్గు, కిస్ ఎక్స్పెక్ట్ చేస్తే అతను చక్కగా వెళ్ళిపోతుంటే, ఏవండి ఆమె పిలుపుకి తలుపు తెరిచేవాడు ఆగి వెనక్కి చూశాడు. ఏమైనా మర్చిపోయారా అని ధరణి అడుగుతుంటే పాకెట్ మరోసారి చెక్ చేసుకొని కార్ కీస్ చేతిలో పట్టుకొని లేదు అన్నట్టు తల ఊపాడు. ధరణి మూతి ముడుచుకుంది. కథ కొనసాగుతోంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ సపోర్ట్ చేయండి, అలాగే share చేయండి. మన ఈ ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే తప్పకుండా subscribe చేసుకొని మరిన్ని videos చూడండి. మీకు తప్పకుండా నచ్చుతాయి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.